తెనాలిలోని గంగానమ్మపేటలో గల వైసీపీ క్యాంపు కార్యాలయంలో భారతరత్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం 94వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి దేశానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. tenali గంగానమ్మపేటలోని వైసీపీ క్యాంపు కార్యాలయంలో భారత మాజీ రాష్ట్రపతి ఏపీజె అబ్దుల్ కలాం 94వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు దేశానికి ఆయన అందించిన సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వైసీపీ నాయకులు మాట్లాడుతూ చెన్నైలోని రామేశ్వరంలో 1931లో ఇదే రోజు జన్మించిన ఏపీజె అబ్దుల్ కలాం చదువు కోసం పేపర్ బాయ్గా పనిచేసి ఎంతో కష్టపడి చదువుకొని రాష్ట్రపతి స్థాయికి ఎదగడమే కాక ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అణుశక్తి గల దేశంగా ప్రపంచ పటంలో నిలబెట్టారని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1998లో పోఖ్రాన్ 2 అణు పరీక్షలలో కీలక పాత్ర వహించారని చెప్పారు. భారతరత్నగా పద్మభూషణ్, పద్మ విభూషణ్ బిరుదాంకితులని యువతకు స్ఫూర్తిగా నిలిచిన అబ్దుల్ కలాం ఆలోచనలను, దేశానికి అందించిన సేవలను భవిష్యత్తు తరాలు ముందుకు తీసుకువెళ్లాలని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గోల్డ్ రహీమా, నియోజకవర్గ మైనారిటీ అధ్యక్షులు షేక్ దుబాయ్ బాబు, టౌన్ వైసీపీ అధ్యక్షుడు Sheikh Peching Subani, SK Ansari, Idgah Ghouse, Sheikh Sadiq, SK Meeravali, SK Asif, SK Ajmal Pathan, SK Yusuf, SK Saleem, SK Subani, youth SK Moulali, Syed Khaleel, SK Jilani తదితరులు పాల్గొన్నారు.
క్షిపణి తయారీ చేయటంలో వాజ్పేయి గారి సహకారంతో అబ్దుల్ కలాం గారు అయితే కరెక్ట్ భారతదేశానికి అణుక్షిపణి తయారు చేయగలుగుతారు, ప్రపంచ దేశాల్లో మనకు గుర్తింపు కావాలి, అలాంటి మహానీయుడు ఎవరైనా ఉన్నారంటే ఏపీ అబ్దుల్ కలాం గారి ద్వారా మనకి ఇంతటి కీర్తి వచ్చింది. ఆయనకి భారత రత్న ఇవ్వటం కూడా చాలా గొప్ప విషయం. భారతదేశం ఆయన పడినటువంటి విద్యార్థుల కోసం ప్రతి స్కూల్కి వెళ్ళి ఆయన చేసినటువంటి బోధలు మహమ్మద్ ప్రవక్త గారు లాగా ప్రతి విద్యార్థి చిన్న చిన్న విద్యార్థి స్కూళ్ళకి వెళ్ళి కాలేజీలకు వెళ్ళి ఒక మార్గదర్శి అయ్యాడు. మంచికి భారతదేశంలోనే మారు పేరయ్యాడు. ఆయన సామాన్య జీవితం గడిపాడు. ఆయన భారతదేశ రాష్ట్రపతిగా ఉంటూ బయటికి వస్తూ అతను బట్టలు అతను సూట్ కేసు తీసుకొని వాళ్ళ బంధువులు భోంచేసినటువంటి బిల్లు కూడా అతని జీతంలో కట్టేసి ఆ తీసుకున్న హౌస్ ఇస్తామంటే ఒక గృహం ఇస్తాం ఢిల్లీలో అంటే అలాంటిది వద్దనుకొని మళ్ళీ ఆయన ఒక విద్యార్థిగా మళ్ళీ తన జీవితం మొదటి నుంచి ప్రారంభించి అలాగే ఎంతోమందికి వైద్యంలో కూడా హార్ట్కి స్టంట్ తయారు చేయటంలో అతి తక్కువలో కూడా ఆయన తయారు చేశారు. గొప్ప నాయకుడు. ఎంతోమందికి వాళ్ళ స్టంట్ తక్కువ రేటుకు వచ్చిందంటే ముందు 3-5 లక్షలు 6 లక్షలు అయ్యేది, వాళ్ళ చాలా తక్కువకు వచ్చింది, 35,000 రూపాయలు తక్కువకు వచ్చింది.
tenali నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన గౌరవనీయులు శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటేనే గుర్తుకొచ్చేది ఆయన ఒక పేదరికం కుటుంబం నుంచి వచ్చి ఒక పేపర్ బాయ్గా పనిచేస్తూ ఆయన చదువు విద్యకి ఎంతో ప్రాధాన్యత కల్పించి విద్య ఉంటేనే మనం మార్గంలో నడవగలుగుతామనే మార్గాన్ని తీసుకొని పేపర్ బాయ్గా పనిచేస్తూ వాళ్ళ కుటుంబాన్ని కూడా చూసుకుంటూ రాష్ట్రపతి దాకా వెళ్ళారంటే ఆయన గొప్ప నేత. అలాంటి వ్యక్తి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన భారతరత్న అబ్దుల్ కలాం జయంతి గారి సందర్భంగా ఇక్కడ ఒక అబ్దుల్ కలాం గారి గురించి ఒక మాట చెప్పాలంటే, ప్రపంచంలో అమెరికా లాంటి వాళ్ళు ఏ దేశం అయినా సరే యుద్ధానికి రావాలంటే భయపడేలాగా చేసిన మన అబ్దుల్ కలాం గారు. ఆయన చేసిన మిసైల్ కానీ ఏదైనా కానీ ఎవడైనా సరే ప్రపంచంలో భయపడాలంటే మన అబ్దుల్ కలాం గారు చేసిన మిసైల్ని చూసి భయపడాల్సి వచ్చింది. అలాంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం మనకెంతో గర్వకారణం.